మెజార్టీతో నెగ్గడం అయితే కాదు. ఎన్ని ఓట్లు 1000 కాదు 2000 ఓట్లు 2000 కోట్లు ఖర్చు పెట్టిన వీళ్ళు అయితే ఓట్లకు అమ్ముడు పోరు.
మీరు చెప్పండి, వీర మహిళలుగా ప్రధాన పాత్ర ఏదంటే జన సైనికుల్లో పురుషులు ఎంతమంది ఎంత స్ట్రాంగ్గా ఉన్నా బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ పార్టీలో ముఖ్యంగా మహిళా నేతలు పవన్ కళ్యాణ్లో వీర మహిళలుగా పిలువబడే మహిళల పాత్ర కీలకమని ఆయన కూడా చెప్తా ఉన్న పరిస్థితి. మీ వంతు కృషి ఏం చేయబోతున్నారు? ఎంత డబ్బు కోట్లాది రూపాయలు పిఠాపురం నియోజకవర్గంలో పెట్టుబడి పెట్టి పవన్ ఓడించడానికి వైసీపీ ప్రయత్నం చేస్తుంది. దానికి ఈ మహిళా లోకం నుండి మీ వీర మహిళలుగా మీరు ఎటువంటి ప్లానింగ్లో ఉన్నారు? ఏం చేయబోతారు? పవన్ కళ్యాణ్ మీ దగ్గరికే వచ్చారు, ఇప్పుడు వస్తున్నారు, ఏం చేయబోతున్నారు?
ఒక్కొక్కసారి రావడం లేట్ అవ్వచ్చేమో కానీ గెలవడం పక్కా అనే విధంగా ఆయన మేము గెలిపించుకుంటాం. ఈరోజు వీర మహిళలకి ఆయన ఒక బ్యాక్ బోను. మహిళలందరూ బయటికి రావాలంటే ఎన్నో రెస్ట్రిక్షన్స్, అలాంటి రెస్ట్రిక్షన్స్ అన్నీ మేము అధిగమించి బయటికి రాగలుగుతున్నాం. ఈరోజు మా వెనక ఉన్న మా కుటుంబమే మమ్మల్ని బయటికి వెళ్ళి తన స్థానికుడు కానీ కాదు, మన కుటుంబంలో ఒక వ్యక్తి మన కోసం వచ్చాడు, అలాంటి వ్యక్తిని గెలిపించండి, మీరు వెళ్ళి ఎంత కష్టపడతారో కష్టపడండి అని వెళ్ళి మా కుటుంబం మాకు వెనకాల ఉండి సపోర్ట్ చేస్తున్నారు. మొన్న తాడేపల్లిగూడెం సభలో మా అధ్యక్షులు వారు చెప్పారు, నాకు వీర మహిళ ప్రత్యర్థి జుట్టు పట్టుకునేలా ఉండే వీర మహిళ కావాలి అన్నారు. మేము దానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఎలాంటి వాళ్ళైనా సరే జుట్టు పట్టుకుని వాళ్ళని పక్కకి నెట్టి మిమ్మల్ని నిలబెట్టే విధంగా మేము వీర మహిళలందరూ మేము సిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో పిఠాపురం నియోజకవర్గంలో మిమ్మల్ని గెలిపించుకుని తీరుతాం. పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తి కాదండి, ఒక వ్యసనం. ప్రతి మనిషికి కూడా వ్యసనం ఎంత అలవాటు పడితే మనిషి దానికి దగ్గరైపోతాడో అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి వచ్చినప్పుడు ఒక ప్రళయం పిఠాపురం వస్తుంది, ఒక తుఫాను పిఠాపురం వస్తుంది. ప్రత్యర్థులు కాసుకోండి, మీరు ఆపలేరు. ఒక కెరటాన్ని కాలుతో ఆపలేరు, ఒక తుఫాను గొడుగుతో ఆపలేరు. అలాంటి వ్యక్తి వస్తున్నారు. అలాంటి వ్యక్తిని బలపరిచి ఇక్కడ నిలబెట్టి మేము ఆయన్ని అధిక మెజార్టీతో గెలిపించుకుని ప్రతి ఒక్కరికి శభాష్ అనిపించుకునేలా జనసేన పార్టీ విజయ కేతనాన్ని పిఠాపురాన్ని ఎగురవేస్తున్నాం. ఖబర్దార్, మీరందరూ రెడీగా ఉండండి. పవన్ కళ్యాణ్ అక్కడ పాలిస్తాడు, ఉదయ్ శ్రీనివాస్ ఇక్కడ ఉదయిస్తాడు, ప్రత్యర్థులు పరిగెడతారు. ఇది మాత్రం పక్కా, మీరందరూ ఫిక్స్ అయిపోండి. ఇందులో ముఖ్యంగా నేను ఈరోజు ప్రైమ్ 9 టీవీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను ఏంటంటే, మనస్ఫూర్తిగా మా వీర మహిళ ఉదయ్ శ్రీనివాస్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే సార్, మీ వల్లే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. మీరు ఆయన ఆహ్వానించారు మా అందరి కోసం. ఇది మాది ఎప్పటి నుంచో కళ. ఆయన వస్తాడు, పిఠాపురాన్ని బంగారంగా తీర్చిదిద్దుతాడు. ఈరోజు బంగారు పళ్ళాలు కాదండి, ఒక బంగారు కొండ పిఠాపురం వస్తుంది. ఆ కొండను చూసుకుని పొంగిపోయే రోజు మాకు దగ్గరలో ఉంది. ఈ రోజు మేము వీర మహిళలు ఓటు వేయడానికి గర్వపడుతున్నాం. ఈ ఓటుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇలాంటి ఓటు ఒక నిలువెత్తు నిదర్శనం, నమ్మకానికి న్యాయానికి నిలువెత్తు నిదర్శనమైన ఒక మచ్చలేని మనిషికి మేము ఓటేస్తున్నాం. ఈ రోజు మా ఓటుకి సార్థకత వస్తుంది. ఇలాంటి ఓటు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఎవరు ఎన్ని ఆపుకున్నా మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కోండి, పవన్ కళ్యాణ్ గారు తప్ప ఇక్కడ ఎవరు నెగ్గరు. ఒకవేళ డబ్బులు ఇస్తే తీసుకోండి, మీరు కట్టే కరెంటు బిల్లులు కానీ మీరు ఇచ్చే పన్నులు కానీ అంతకంటే ఎక్కువ కట్టారు, ఆ ఓటుకి మీరు డబ్బులు తీసుకోండి, పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేయండి. ఒక నిలువెత్తు నిదర్శనాన్ని ఈ రోజు నమ్మకాన్ని నిలబెట్టండి, ఒక న్యాయాన్ని గెలిపించండి. న్యాయం ఖచ్చితంగా గెలుస్తుంది. ఒక నిమిషం లేట్ అయినా సరే న్యాయం నిలబడుతుంది. దానికి మేము అందరూ సంసిద్ధంగా ఉన్నాం. వీర మహిళలందరూ ఆయన్ని గెలిపించేదాకా పట్టు వదలకుండా మేమందరం ఒకే ఏకధీటిగా నిలబడి ఆయన్ని గెలిపించుకుని తీరి ఆయనకు ఒక విన్నింగ్ సీట్ ఇచ్చి మేము నిలబెట్టుకుంటాం. జై జనసేన, జై హింద్.
మీరు చెప్పండి, అంటే ఎన్ఆర్ఐ ఒక ఆస్ట్రేలియాలో ఉంటా, మీరు ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఎందుకు పవన్ కళ్యాణ్ అంత ఇది ప్రస్తుతానికి మీ నియోజకవర్గం మీరు ఇక్కడికి రావడం ఏంటి, ఏం చేస్తారు ఒక ఎన్ఆర్ఐగా పవన్ కళ్యాణ్కి ఇప్పుడు నియోజకవర్గంలో నెగ్గడానికి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పవన్ కళ్యాణ్ ఓడించడానికి ఒకవైపు వైసీపీ చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఏంటి అసలు? మీరేమో బంగారం మీకు ఎన్నో తాయిలాలు ఇవ్వచ్చు, ఏదైనా చేయొచ్చు, దానికి పార్టీ పరంగా మీరు పార్టీలో కొనసాగుతుండగా మీ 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 ప్రణాళిక ఏంటి, మీకున్న వ్యూహం ఏంటి?
మాకు అభిమానం ఎక్కువండి. పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు చాలా ఇష్టం. అలాగే ఆయన ఇక్కడ ఎలాగో పోటీ చేస్తున్నారు అన్నది తెలిసి మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఆయన ఇక్కడ గెలిపిస్తారు.
అంటే మీరు పక్కాగా ఇప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఓడించేందుకు సిద్ధమవుతున్న తరుణంలో బయట ఎక్కడెక్కడి నుంచో కూడా మీరు వచ్చి ఆయన ఈ నియోజకవర్గం మీది సొంతది కాబట్టి, కానీ మీరు ఏం చేయబోతున్నారు ఇప్పుడు, దాన్ని ఎలా ఎదుర్కొంటారు మీరు?
చాలామంది ప్రేమతో అండి. ఓట్లు వాళ్ళు డబ్బులతో కొంటారు, కానీ మేము ప్రేమతో కొంటాము, అభిమానంతో కొంటాము. సారీ.
మీరు చెప్పండి, మీరు ముఖ్యంగా ఎన్నో వాళ్ళ నుంచి ఇక్కడ నియోజకవర్గంలో సీనియర్ వీర మహిళ అని.